క్వశ్చన్ అరుణాచల్ ప్రదేశ్ నాగాలాండ్ మరియు మణిపూర్లలో భారత్ నెట్రోలౌట్ కోసం ఇతికి పంతొమ్మిది వందల ఒకటి కోట్ల రూపాయలు ఒప్పందాన్ని ఏ సంస్థ అందించింది ఆప్షన్ఆ బిఎస్ఎన్ఎల్ ఆప్షన్ బి ఆప్షన్ సి ట్రై ఆప్షన్ ద కరెక్ట్ క్వశ్చన్ ఇటీవల ఏ దేశం చైనాతో మరింత సన్నిహిత భాగస్వామ్యానికి ప్రతిజ్ఞ చేసింది ఆప్షన్ఆర్ రష్యా ఆప్షన్ బి ఇరాన్ ఆప్షన్ సి పాకిస్తాన్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అర్మేనియా ఏ ప్రభుత్వ పథకం కింద బాలికలు ఇప్పుడు డ్రోన్లు మరియు సోలార్ సాంకేతికతను నేర్చుకోవచ్చు ఆప్షన్ఆ బేటీ బచావో బేటీ పడావో ఆప్షన్ బి నవ్య యోజన ఆప్షన్ సి స్కిల్ ఇండియా మిషన్ ఆప్షన్ డి ఇండియా ద కరెక్ట్ నవ్య యోజన క్వశ్చన్ కేరళలోని ఒక స్థానిక విమానాశ్రయ సదుపాయానికి మరమ్మత్తుల కోసం చిక్కుకుపోయిన ఎఫ్ మూడు ఐదు బి ఫైటర్ జెట్ను తరలించడానికి ఏ దేశం ఇటీవల అంగీకరించింది యునైటెడ్ స్టేట్స్ ఆప్షన్ బి ఫ్రాన్స్ ఆప్షన్ యునైటెడ్ కింగ్డమ్ ద యునైటెడ్ కింగ్డమ్ క్వశ్చన్ యాంటిమైక్రోబయల్ రెసిస్టెన్స్ ఆమ్రా కు వ్యతిరేకంగా తన మొదటి కార్యాచరణ వ్యూహాన్ని ఏ రాష్ట్రం ఆవిష్కరించింది ఆప్షన్ ఆర్ తమిళనాడు ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి కేరళ ఆప్షన్ డి ఆంధ్రప్రదేశ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ కర్ణాటక క్వశ్చన్ లిండౌ నోబెల్ లారియేట్ మీటింగ్లతో ఏ కంపెనీ యొక్క మార్స్ విభాగం భాగస్వామ్యం కలిగి ఉంది స్పేస్ స్పేస్ఎక్స్ ఆప్షన్ బి ఇస్రో ఆప్షన్ సి ఆప్షన్ డి పైవేవి కాదు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ పైవేవి కాదు క్వశ్చన్ ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ను ఆమోదించింది ఆప్షనల్ పంజాబ్ ఆప్షన్ బి హర్యానా ఆప్షన్ సి गुजरात ऑप्शन डी महाराष्ट्र द करेक्ट आंसर इज हरियाणा क्वेश्चन भारत देश स्टार्ट अप पर्यावरण व्यवस्था प्रोत्साहन की मेटा ये संस्था तो भागस्वाम्यम कल ऑप्शन आ नीति आयोग ऑप्शन बी डिपार्टमेंट फॉर प्रमोशन ऑफ इंडस्ट्री एंड इंटरनल ट्रेड डीपीआईआईटी ऑप्शन सी स्टार्टअप इंडिया ऑप्शन डी इन्वेस्ट इंडिया దరెక్ట్ ఆన్సర్ ఇస్ డిపార్ట్మెంట్ ఫర్ ప్రమోషన్ ఆఫ్ ఇండస్ట్రీ అండ్ ఇంటర్నల్ ట్రేడ్ డిపిఐటి క్వశ్చన్ ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్ రెండు వేల ఇరవై ఐదుకు ఏ నగరం ఆతిథ్యం ఇవ్వనుంది ఆప్షన్ ఆర్ జైపూర్ ఆప్షన్ బి ఉదయపూర్ ఆప్షన్ సి జోధ్పూర్ ఆప్షన్ జోధ్ పూర్ ఆటర్ ఇస్ జైపూర్ క్వశ్చన్ ఫిన్లాండ్ తన మొదటి రక్షణ ఉపగ్రహాలను ఏ దేశం నుండి కొనుగోలు చేస్తోంది ఆప్షన్ఆ యుఎస్ఏ ఆప్షన్ బి ఇజ్రాయెల్ ఆప్షన్ సి ఐసై ఆప్షన్ డి ఫ్రాన్స్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఐసై క్వశ్చన్ ప్రమాద బాధితులకు ఉచిత నగదు రహిత చికిత్స అందించడంలో దేశంలో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది ఆప్షన్ఆ పంజాబ్ ఆప్షన్ బి హర్యానా ఆప్షన్ సి గుజరాత్ ఆప్షన్ డి మహారాష్ట్ర చెల్లింపు అగ్రిగేటర్ గా ఆర్బిఐ అనుమతిని ఏ సంస్థ పొందింది ఆప్షన్ ఆర్ గూగుల్ పే ఆప్షన్ బి పేటిఎం ఆప్షన్ సి భారత్ క్వశ్చన్ నేషనల్ ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ ర్యాంకింగ్స్ లో ఏ జిల్లా అగ్రస్థానంలో ఉంది ఆప్షన్ ఆ మేవాద్ ఆప్షన్ బి దహోద్ ఆప్షన్ ఆప్షన్ డి కంధమల్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్వశ్చన్ అన్నా యూనివర్సిటీ సహాయంతో డ్రోన్ ఇన్నోవేషన్ సెంటర్ను ఏ రాష్ట్రం ఏర్పాటు చేస్తుంది ఆప్షన్ ఆ అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ బి లడఖ్ ఆప్షన్ సి సిక్కిన్ ఆప్షన్ డి మణిపూర్ దడఖ్ క్వశ్చన్ ఇరాన్ మరియు ఇజ్రాయిల్ నుండి నాలుగు వేల నాలుగు వందల పదిహేను మంది భారతీయ పౌరులను ఈ ఆపరేషన్ ద్వారా స్వదేశానికి తీసుకువచ్చారు ఆప్షన్ ఆర్ ఆపరేషన్ గంగా ఆప్షన్ బి ఆపరేషన్ అజయ్ ఆప్షన్ సి ఆపరేషన్ దేవిశక్తి ఆప్షన్ డి ఆపరేషన్ సింధు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆపరేషన్ సింధు క్వశ్చన్ ఎనభై ఐదు ప్రధాన వంతెనలను ఆడిట్ చేయడానికి బీహార్ ప్రభుత్వం ఐఐటి ఢిల్లీ మరియు ఐఐటి పాట్నాను ఏ సంస్థ నియమించింది ఆప్షన్ఆర్ నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆప్షన్ బి బీహార్ స్టేట్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్ లిమిటెడ్ ఆప్షన్ సి సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఆప్షన్ డి రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ బీహార్ స్టేట్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్ లిమిటెడ్ క్వశ్చన్ తవాంగ్ లో మొదటి స్టే కేబుల్ వంతెన ఏ రాష్ట్రంలో నిర్మించబడుతుంది ఆప్షన్ ఆ సిక్కిం ఆప్షన్ బి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ సి మణిపూర్ ఆప్షన్ డి మిజోరం ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ అరుణాచల్ ప్రదేశ్ క్వశ్చన్ సుప్రీంకోర్టు యొక్క ఇటీవలి తీర్పు దేనికి సంబంధించినది ఆప్షన్ ఆ ఇంజెక్షన్లపై న్యాయమూర్తుల అధికార పరిమితులు ఆప్షన్ బి విద్యా హక్కు ఆప్షన్ సి వాక్ మరియు భావ ప్రకటన స్వేచ్ఛ ఆప్షన్ డి పర్యావరణ పరిరక్షణ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఇంజెక్షన్లపై న్యాయమూర్తుల అధికార పరిమితులు క్వశ్చన్ భారత నౌకాదళంలోని ఈ ఆపరేషన్లో సంఘర్షణ సమయంలో లక్ష్య ప్యాకేజీలను కేటాయించారు ఆప్షన్ఆర్ ఆపరేషన్ ట్రైడెంట్ ఆప్షన్ బి ఆపరేషన్ కాక్టస్ ఆప్షన్ సి ఆపరేషన్ ఆపరేషన్ విజయ్ ఆప్షన్ డి సింధూర్ ద కరెక్ట్ ఆపరేషన్ సింధూర్ క్వశ్చన్ వ్యాపారవేత్తలను మరియు ఉపాధిని ప్రోత్సహించడానికి యూపీ ప్రభుత్వం ప్రారంభించిన యాప్ పేరు ఏమిటి ఆప్షన్ ఆర్ యుపి రోజ్గర్ ఆప్షన్ బి సిఎం యువ యాప్ ఆప్షన్ సి యువశక్తి ఆప్షన్ డి స్కిల్ యూపీ The correct answer is CM